హాయ్ ఫ్రెండ్స్, శ్యాము టాకీస్కి స్వాగతం. ఎప్పట్లాగే కొందరి బయోగ్రఫీస్ అయితే చెప్తున్నాను. ఈ రోజు కూడా ఆ కొందరిలో ఒకరైనటువంటి మనకి అందరికీ సన్నిహితంగా ఉండే నటి, మనకు ఈ మధ్య చాలా మంది కొత్త హీరోయిన్స్ అయితే వస్తున్నారు. కానీ కొంతమందిలో మాత్రం తమ ప్రతిభతో ప్రేక్షకుల హృదయాల్లో కూడా చోటు సంపాదించుకుంటున్నారు. అయితే అలాంటి వారిలో ఒకరు వైష్ణవి చైతన్య కూడా ఉన్నారు. సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయ్యి తర్వాత సినిమాల్లో హీరోయిన్ గా నిలిచిన ఈ అమ్మాయి కథ నిజంగా మనం చెప్పుకోవాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం వైష్ణవి చైతన్య బయోగ్రఫీ అయితే చెప్పుకుందాం. అలా చెప్పుకునే ముందు మన శ్యాము టాకీస్ కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. ఇక టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. వైష్ణవి చైతన్య ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో అయితే జన్మించింది. చిన్నప్పటి నుంచి చాలా సైలెంట్ గా కానీ ఆత్మవిశ్వాసం ఉన్న అమ్మాయి కూడా అని చెప్పొచ్చు. తల్లిదండ్రులు సాధారణమైన మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. వైష్ణవికి ఒక అన్న కూడా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి సినిమాలు, డాన్స్లు అంటే వైష్ణవికి చాలా ఇష్టం. కానీ హీరోయిన్ అవ్వాలని కల మాత్రం అంత సులభం కాదు అని కూడా అనుకుండేది. చదువుతో పాటు తన టాలెంట్ ను కూడా చూపించడానికి కొత్త మార్గాల కోసం వెతుకుతూ ఉండేది. ఆమె తొమ్మిదవ తరగతి నుంచే సోషల్ మీడియాలో చురుగ్గా ఉండేది. పన్నెండవ తరగతి చదివినప్పుడు ఆమె డిస్కంటిన్యూ చేసి ఆ తర్వాత ఒక రెండు సంవత్సరాలు పోయిన తర్వాత డిగ్రీ అయితే పూర్తి చేశారు. ముందుగా ఆమె డబ్ స్మాష్ తర్వాత టిక్టాక్ ఇవి ఆమె జీవితాన్ని శాశ్వతంగా మార్చేశాయి. చిన్న వీడియోల్లో లిప్సింగ్ చేస్తూ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూపిస్తూ జనాల దృష్టిని ఆకర్షించింది. మెల్లగా సోషల్ మీడియాలో ఫాలోవర్స్ పెరుగుతూ ఉండడంతో వైష్ణవికి కాన్ఫిడెన్స్ కూడా పెరిగింది. ఆ తర్వాత యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్ చేయడం మొదలుపెట్టింది. వాటిలో ఆమె నటన చూసి చాలా మంది ఈ అమ్మాయికి బ్రైట్ ఫ్యూచర్స్ ఉంది అని కూడా చెప్తూ ఉండేవారు. తర్వాత ఆమె పూర్తిగా యూట్యూబ్ వైపుకు మళ్ళింది. అక్కడే ఆమె అసలు టాలెంట్ బయటపడింది. చిన్న చిన్న వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ తో నటిస్తూ తన ఎమోషనల్ యాక్టింగ్ తో యూత్ తో పేరు తెచ్చుకుంది. The software developer, Khushi, beyond love లాంటి షార్ట్ ఫిలిమ్స్ ఆమెకు విపరీతమైన పాపులారిటీని ఇచ్చాయి. అందులో ఆమె చేసిన న్యాచురల్ యాక్టింగ్ చూసి చాలా మంది ఈ అమ్మాయికి హీరోయిన్ రేంజ్ ఉంది అని కూడా అనుకుండేవారు. అలా ఒక్కొక్క షార్ట్ ఫిలిం, ఒక్కొక్క వెబ్ సిరీస్ ద్వారా ఆమె యూట్యూబ్ లో పెద్ద పేరు తెచ్చు తన ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్, ఎమోషన్ ఇవన్నీ చాలా రియల్ గా ఉంటాయి కాబట్టి ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారు. వైష్ణవికి యూట్యూబ్ ప్లాట్ఫామ్ నిజంగా స్టెప్పింగ్ స్టోన్ అయింది. అక్కడే ఆమెకు సినీ డైరెక్టర్ల దృష్టిలో పడింది. తర్వాతే ఆమెకు సినిమాల్లో చిన్న పాత్రలు, తర్వాత హీరోయిన్ రోల్స్ కూడా వచ్చాయి. అలా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వైష్ణవికి సినిమా ఛాన్సులు వచ్చాయి. టచ్ చేసి చూడు రెండు వేల పద్దెనిమిదిలో చిన్న పాత్ర అయినా తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత అల్లు అర్జున్తో నటించిన అలా వైకుంఠపురంలో సినిమాలో అల్లు అర్జున్ చెల్లిగా నటించారు. ఆ సినిమాలో ఆమె చేసిన సీన్లు చిన్నవైనా చాలా మంది ఆమెను గుర్తుపెట్టుకున్నారు. తర్వాత వరుడు కావలెను, టక్ జగదీష్ వంటి సినిమాల్లో కూడా వైష్ణవి నటించింది. ఒక్కో సినిమా ఒక్కో అనుభవం ఆమెకు తెచ్చిపెట్టాయి. ఆమెను మరింతకు మెచ్యూర్గా మార్చింది. కానీ నిజమైన టర్నింగ్ పాయింట్ వచ్చిందంటే అది బేబీ సినిమాతోనే అని చెప్పొచ్చు. ఆ సినిమా కథ సాధారణంగా ప్రేమ కథ అయిన వైష్ణవి చూపిన భావాలు, ఆమె నటన ప్రేక్షకుల మనసులు తాకాయి. బేబీ సినిమాలోని వైష్ణవిని చూసి చాలా మంది ఈ అమ్మాయి న్యాచురల్ గా యాక్ట్ చేసింది అని కూడా ప్రశంసించారు. ఆమె చూపిన రియలిస్టిక్ ఎమోషన్స్ వల్ల ఆ సినిమా భారీ హిట్ అయింది. సినిమా వసూళ్లు కూడా కోటిన్నరకి పైగా కూడా వచ్చాయి. వైష్ణవి చైతన్యని ఇండస్ట్రీలో హీరోయిన్ గా సీరియస్ గా తీసుకోవడం మొదలైంది. ఆ సినిమా తర్వాత ఆమె పాపులారిటీ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ షార్ట్ వీడియోస్ ఎక్కడ చూసినా ఆమె ఆమె పేరే ట్రెండ్ అయింది. చిన్న వీడియోల నుండి పెద్ద స్క్రీన్ దాకా తనదైన శైలిలో ఎదిగిన వైష్ణవి ఈ రోజు యువతకు ఒక మోటివేషన్ గా మారింది. ఆమె విజయంతో చాలా మంది చిన్న కంటెంట్ క్రియేటర్స్ కూడా ధైర్యం వచ్చింది. మనకు కూడా ఒక రోజు ఛాన్స్ వస్తుంది అనే ఆశతో ముందుకు వెళ్తున్నారు. ఇక వైష్ణవి సాధారణంగా ఉండే అమ్మాయి అని చెప్పొచ్చు. ఎక్కువగా సింపుల్ గా మాట్లాడే వ్యక్తి. తనకు వచ్చిన ప్రతి అవకాశం పట్ల కృతజ్ఞతతో ఉంటూ ఇంటర్వ్యూల్లో కూడా నన్ను ప్రేమించిన వాళ్ళ అంచనాలను అందుకోవడమే నా లక్ష్యం అని చెప్తూ ఉంటారు. ఇక ఆమె భవిష్యత్ ప్రాజెక్ట్లో కూడా మంచి సినిమాలు చేయాలని, ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలని లక్ష్యం పెట్టుకుంది. ఇక రీసెంట్ గా వైష్ణవి చైతన్య లవ్ మీ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బేబీ చిత్రం తర్వాత ఆమె పారితోషికం ఒకేసారి పెరిగిందని కూడా చెప్పొచ్చు. చిన్న సోషల్ మీడియా వీడియోలతో మొదలైన అమ్మాయి ప్రయాణం ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద కూడా హీరోయిన్ గా వెలుగులు వెదజల్లుతుంది. వైష్ణవి చైతన్య కథ మనకు చెప్పిందే ఒకటి, అవకాశం లేకపోయినా మనసైన నమ్మకం ఉంటే మార్గం తనే వస్తుంది అని నమ్మే వ్యక్తుల్లో వైష్ణవి చైతన్య అయితే ఒకరు. అయితే ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ శ్యాము టాకీస్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఆసక్తికరమైన బయోగ్రఫీలు మీ ముందుకు నేను ఎప్పుడూ తీసుకురావడానికే ప్రయత్నిస్తాను. సో అయితే ఈ రోజు మనం ఈ సెలబ్రిటీ కోసం అయితే చెప్పుకున్నాం కదా, ఇక రేపు మళ్ళా నెక్స్ట్ ఇంకొక సెలబ్రిటీ తోటి నేను మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు నా ప్రీ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. చెక్ చేసి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ఉంటాను.